నమస్తే, welcome to story board. వాన కురిస్తే, మెరుపు మెరిస్తే, ఆకాశాన హరివిల్లు విరిస్తే మా కోసం అని అనుకునే శైశవ గీతి కాదిది. నగర జీవితంలో నయాపోకడలకు పరాకాష్ట. సినిమాలు, సీరియళ్ల ప్రభావం కావచ్చు, సోషల్ మీడియాలో చెత్తంతా మైండ్లో చేరుండొచ్చు, చెడు స్నేహాలు విసిరే ఆకర్షణల వల కావచ్చు. పిల్లల మనసులను ప్రభావితం చేస్తున్నాయి. ఎగిరిపోండి, పారిపోండి అంటూ ప్రేరేపిస్తున్నాయి. ఇల్లు దాటడానికే భయపడేవారు ఏకంగా రాష్ట్రాలు దాటిపోతున్నారు. తల్లిదండ్రులు వద్దనేవారు కొందరు, అసలు జీవితమే వద్దు అనుకునేవారు మరికొందరు. పిల్లల్లో, ముఖ్యంగా ఆడపిల్లల్లో కనిపిస్తున్న ఈ విషపూరితపు పోకడలకు కారణమేంటి? తల్లిదండ్రులా, సమాజమా, సామాజిక స్థితిగతులా? పిల్లల్ని కన్నాం, పెంచుతున్నాం, చదివిస్తున్నాం, ఫీజులు కడుతున్నాం, పాకెట్ మనీ ఇస్తున్నాం, స్మార్ట్ ఫోన్లు కొనిచ్చాం, అడగకుండానే అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాం. పిల్లల కోసం రేయింబవళ్లు కష్టపడుతున్న తల్లిదండ్రుల భావన ఇది. నగరాల్లో ఎగువ మధ్యతరగతి సంపన్న వర్గాల తల్లిదండ్రుల మైండ్ సెట్ కూడా ఇదే. పిల్లలకు అన్ని ఇస్తున్నామని భావిస్తున్న పేరెంట్స్ అసలు వాళ్ళేం చేస్తున్నారో ఎప్పుడైనా గమనించారా? మీరు మీ పిల్లలతో ఒక్కరోజన్నా గడిపి ఎంతకాలమైందో ఎప్పుడైనా ఆలోచించారా?
సినిమాల మీద పిచ్చి, సీరియళ్లపై వ్యామోహం పదో తరగతి చదివే పిల్లను ఎంతగా మాయ చేసింది, ఎంతకు తెగించేలా చేసింది. ఆలోచించడానికి కూడా వణికిపోయే ఘటన ఇది. ట్యూషన్కు వెళ్తున్నానని చెప్పి ఇంట్లో వెయ్యి రూపాయలు తీసుకుని అమ్మాయి Mumbai వెళ్లే రైలెక్కటం, నలభై రోజుల పాటు అక్కడే ఉండటం హవ్వా అని నోరు నొక్కుకోవచ్చు. అమ్మాయి కనిపించింది కాబట్టి ఊపిరి పీల్చుకోవచ్చు. కానీ దీని వెనుక జరిగిన పరిణామాల గురించి ఆలోచించారా? ఆ తల్లిదండ్రులు ఈ నలభై రోజులు ఎంత గుండెకోత అనుభవించారో. అమ్మాయి కనిపించలేదంటూ వచ్చిన ఫిర్యాదు మీద దర్యాప్తు చేసేందుకు పోలీసులు ఎంత యాతన పడ్డారు.
తెలియ తెలియదు సార్ అసలు యాక్చువల్గా ఏంటంటే మాకు స్కూల్కి వెళ్ళిన అమ్మాయి అక్కడ మాకు ఇక్కడ వరకే కెమెరాలు ఉన్నాయండి, ముందుకి కూడా కెమెరాలు ఏం కనబడట్లేదు సార్. అది ఫస్ట్ నుంచి చెప్తున్నాం కదా సార్, ఎలా వెళ్ళిందో మాకు తెలియదండి. ఫస్ట్ ఫస్ట్లో మా రకరకాలుగా అనుకున్నాం, మా మీద ఒత్తిడి చేసామని, తర్వాత వేరే స్కూల్ మీద ఒత్తిడి చేసాం, ఆ విధంగా అనుకున్నాక అసలు అమ్మాయి ఎలా వెళ్ళిందో మాకు తెలియదు. అమ్మాయి దగ్గరికి వెళ్తేనే కానీ పూర్తిగా చెప్పలేని సమాచారం అండి.
నలభై రోజుల పోలీసుల శ్రమకు ఫలితంగా అమ్మాయి కనిపించిన తరువాత చెబుతున్న మాటలు తల తిరిగిపోయేలా ఉన్నాయి. అమ్మా నాన్నల్ని చూడను, కలవను, నాకు కావాల్సింది పర్ఫెక్ట్ లైఫ్ కాదు, హ్యాపీ లైఫ్. పదో తరగతి చదువుతున్న అమ్మాయి ఇలాంటి మాటలు మాట్లాడుతుందా అని నోరెళ్లబెట్టాల్సిన పరిస్థితి.
అసలు లైఫ్ అంటే ఏంటి? ఏది లైఫ్ ఏది లైఫ్ కాదనే లోకజ్ఞానం ఏమాత్రం లేని అమ్మాయి నేను తల్లిదండ్రుల వద్దకు వెళ్లను, పరీక్షలు రాయాలని లేదు, చదువుకోవాలని లేదు అని చెబుతుంటే పిల్లల మైండ్ ఎంతలా పాడైపోయిందో అని నోరు నొక్కుకుంటోంది సమాజం. పూర్ణిమాసాయి వ్యవహారం తల్లిదండ్రులకే కాదు, మొత్తం సమాజానికే అతిపెద్ద గుణపాఠం. ఏ పుస్తకంలోనూ ఎవరూ రాయనిది, తల్లిదండ్రులు తప్పకుండా నేర్చుకోవాల్సిన పాఠమిది.
అది అంటే తన యొక్క వివరాలు తెలియకుండా తనను ఎవరు కూడా గుర్తుపట్టకుండా ఉండడానికి మరి ఈ వన్ ఇయర్ దూరంగా ఉండాలనే విషయం ఇప్పుడు ఈరోజు చెప్పిన విషయం కరెక్టా, లేకపోతే తన మనసులో ఉన్న ఏదైనా ఆలోచన, ఏదైనా సీరియల్ నటించడం కానీ అట్లాంటి ఆలోచన దాన్ని అమలు పరుచుకునేందుకు, అది కళని నిజం చేసుకునేందుకు, అట్లాంటి విషయంలో తన ఐడెంటిటీ బయటపడకుండా ఉండేందుకు అలా ఏమన్నా చెప్పింది అనే విషయం ఇంకా క్లారిటీ రాలేదు. పోలీసు వాళ్ళు రిస్క్ చేసి బాలిక జువెనైల్ బోర్డు ముందు ప్రొడ్యూస్ చేసి బాలికా సదనంలో పెట్టినట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది.
తల్లిదండ్రులు పెట్టలేరు, స్నేహితుల్లో కూడా అలాంటి పేర్లున్న వాళ్లెవరూ లేరు. అసలు తెలుగు ఛాయలున్న పేరు కూడా కాదు. Mumbai లో పూర్ణిమ తనను తాను అనికశ్రీగా పరిచయం చేసుకుంది. అసలు ఈ పేరు ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చిందని ఆరా తీసిన వాళ్లకు సీరియల్స్ పిల్లల మైండ్ను ఎంతగా ఖరాబు చేస్తున్నాయో అర్థమైంది. స్టార్ ప్లస్ టీవీ ఛానల్లో ప్రసారమయ్యే ఇష్క్ బాజ్ అనే సీరియల్లో నటి సురభి చందన క్యారెక్టర్ పేరు అనికశ్రీ. ఆ పాత్రకు మంత్రముగ్ధురాలైన పూర్ణిమ ఏకంగా సురభి చందనతో ఇన్స్టాగ్రామ్లో చాట్ చేసినట్టు పోలీసులు చెబుతున్నారు. సినిమాలు, సీరియల్స్లో నటించాలనే ఆశతోనే పూర్ణిమ Mumbai వెళ్ళిందని, తన అసలు పేరు చెబితే పోలీసులు పట్టుకుంటారనే భయం కావచ్చు, అనికశ్రీ మీద ఉన్న విపరీతమైన అభిమానం కావచ్చు, ఆమె పేరు చెప్పి కొన్నాళ్లు నెట్టుకొచ్చింది.
పక్క బెంచిలో పక్కన కూర్చున్న అమ్మాయిని చూడకుండా వాడు ఉండలేట. ఆ అమ్మాయి కల్లోకి వస్తుందంట. దాని మీనింగ్ ఏంటో వాడికి తెలుసా? I don't think వాడికి దాని మీనింగ్, ఎగ్జాక్ట్ మీనింగ్ ఏంటో వాడికి తెలియదు. దీన్ని వాళ్ళ పేరెంట్స్ చెప్పేప్పుడు కూడా అదొక గొప్పగా నవ్వుతూ చెప్తారు. అంటే పిల్లల పేరెంట్స్కి దాని సీరియస్నెస్ తెలియట్లేదు. సో ఇలాగ ఇవన్నీ కూడా వాళ్ళని ఒక విషవలయం లోపల పెడుతున్నాయి పిల్లల్ని. వాళ్ళకు మంచి చెడు చెప్పగలిగిన అవగాహన, ఓపిక, టైం ఇవన్నీ పేరెంట్స్ నుంచి రావాలి. సమాజంలో కూడా ఇలాంటి వాటిని డిస్కరేజ్ చేయాలి. చెడు పనిని చెడు పనిగా చూపించగలిగిన ధైర్యం అన్నది మనుషులకి ఉండాలి.
హైదరాబాద్లోని నిజాంపేటలో ఓ స్కూల్లో చదివే బాలిక Mumbai లోని దాదర్లో ఒక స్టూడియో వద్దకు వెళ్ళిందంటే ఆమెలో అంత బలమైన కాంక్ష రగిలించిన సంఘటనలు ఏంటనేది ఆలోచించాల్సిన అవసరముంది. Mumbai లో దాదర్లో దిగి అక్కడ ఉన్న ఒక సినిమా స్టూడియో ముందు తిరుగుతుండగా కొందరు స్థానికులు అనుమానమొచ్చి ఆమెను ప్రశ్నించగా తాను ఒక అనాథనని, తన పేరు అనికశ్రీ అని, హైదరాబాద్లో తుకారాం గేటు వద్ద గల సాయిశ్రీ అనాథాశ్రమం నుంచి Mumbai పారిపోయి వచ్చానని చెప్పింది. వారు డోంగ్రీలోని బాలసుధార్ గృహలో చేర్పించారు. అప్పట్నుంచి ఆమె అక్కడే ఉంటోంది. కానీ తన తల్లిదండ్రుల పేర్లు, హైదరాబాద్లో తన చిరునామా వగైరాలు వారికి చెప్పలేదు. పిల్లలు రైలెక్కి పక్క ఊరికి వెళ్లడానికే ఒకటికి రెండు సార్లు ఆలోచించే రోజుల్లో పదిహేనేళ్ల అమ్మాయి రైలెక్కి దాదర్లో సినిమా స్టూడియో గేట్ వరకు వెళ్లడమనేది ఊహించడానికి కూడా గగుర్పాటు కలిగించే అంశం.
ఆ ఎంజాయ్మెంట్కి ఒక ఏమంటారు డెఫినేషన్ అన్నది లేకుండా పోయింది. ఇప్పుడు ఈ క్షణాల లోపల ఒక ఎక్సైట్మెంట్నిచ్చేవి, అతి ఏమంటారు ఒక ఫాస్ట్ హ్యాపీనెస్ని ఇచ్చే వాటికి ఎక్కువ, అవి కూడా ముఖ్యంగా మెటీరియలిస్టిక్ ఇలాంటి వాటిలలో వెళ్ళిపోతున్నారు, ఎక్కువ ఇది చేస్తున్నారు. సో కాబట్టి ఏమవుతుందంటే పిల్లలు రకరకాల వాళ్లకు తోచిన విధానం లోపల నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం మీద వాళ్ళు ముందరికి వెళ్ళిపోతూ ఉన్నారు. అది వాళ్ళ ఇండివిజువాలిటీ కోసం ఎవరు అడ్డొచ్చినా, అది తల్లిదండ్రులే కాదు, ఎవరు అడ్డొచ్చినా వాళ్ళకి అది వద్దు.
నలభై రోజులు కుమార్తె ఆచూకీ తెలియకపోవటంతో ఆ తల్లిదండ్రులు అనుభవించిన మానసిక క్షోభ అంతా ఇంతా కాదు. నిద్రలేని రాత్రులు, అమ్మాయి ఎక్కడ ఉందో ఏమైందో తెలియదు. ఇంటి పక్కనే ఉన్న చిన్నారుల మీద అఘాయిత్యాలు జరుగుతున్న రోజుల్లో బిడ్డ నలభై రోజులు కనిపించకపోతే ఆ తల్లిదండ్రులు పడే మనోవేదన ఎంత దారుణంగా ఉంటుందో అనుభవిస్తే కానీ తెలీదు. అన్నం తిందామన్నా సహించదు, కళ్ళు మండుతున్నా నిద్ర పట్టదు. ఉక్కిరిబిక్కిరి చేసే ఆలోచనలు, ఆశలన్నీ పిల్లల మీదే పెట్టుకుని బతుకుతున్న ఆ తల్లిదండ్రుల ఆవేదన కుమార్తెకు ఎలా తెలుస్తుంది? సినీ వ్యామోహం, సీరియల్స్ మోజు కట్టిన గంతలు వీడిపోయేది ఎలా? తల్లిదండ్రుల ప్రేమాభిమానాల్ని కాకుండా పైపై మెరుగులు పూసి ఊహాలోకాల్లోకి తీసుకువెళ్లే వ్యామోహాల నుంచి పిల్లల్ని బయటకు తెచ్చేది.
ఒక పేరు పిల్లలకి ఏంటంటే నా పేరెంట్స్ స్ట్రిక్ట్గా ఉంటారు, మిగతా వాళ్ళ పేరెంట్స్ అందరూ చాలా ఈజీగా లిబరల్గా ఉంటారు, వాళ్ళు ప్రేమిస్తారు, నా పేరెంట్స్ నన్ను ప్రేమించట్లేదు. సో వీళ్ళు ఇవన్నీ అక్కర్లేదు. కాబట్టి ఇంకొకటి ఏంటంటే టీనేజ్లో మెయిన్ చూసేది ఐడెంటిటీ క్రైసిస్ అంటాం. ఎందుకంటే వాళ్ళకి తన గుర్తింపు పొందాలని, అందరూ తన గురించి గొప్పగా చెప్పుకోవాలి, ఇవన్నీ కూడా ఏముందంటే ఒక రకంగా ఇలాంటి స్టెప్ అంటే ఒకవేళ పేరెంట్స్తో ఉంటే కనుక ఇవన్నీ కుదరదు కాబట్టి నాకు పేరెంట్స్ వద్దు అనే భావన చాలామంది పిల్లల్లో వస్తుంది.
Sai Poornima తల్లిదండ్రుల ఫిర్యాదుతో హైదరాబాద్ పోలీసులు కేసు నమోదు చేసుకుని పద్నాలుగు బృందాలను ఏర్పాటు చేసి ఇరుగు పొరుగు రాష్ట్రాలతో సహా అనేక ప్రాంతాలలో గాలించారు. ఆ ప్రయత్నాలలో భాగంగానే సైబరాబాద్ పోలీసులు మహారాష్ట్ర పోలీసులకు ఆమె వివరాలు పంపించగా అక్కడి బోయివాడ పోలీస్ స్టేషన్లో ఆమె వివరాలు ఉండటంతో వెంటనే ఆ విషయాన్ని ఆమె కోసం గాలిస్తున్న తుకారాం గేట్ పోలీసులకు తెలిపారు. తుకారాం గేట్ పోలీసులు బాలసుధార్ గృహ్ నిర్వాహకులతో మాట్లాడి పూర్ణిమ సాయి అక్కడే ఉందని తెలుసుకున్నాక ఆమె తల్లిదండ్రులకు విషయం చెప్పారు. బిడ్డ దొరికిందనే ఆనందం ఒకవైపు, తల్లిదండ్రులు వద్దంటున్న మూర్ఖత్వం మరోవైపు. ఆమె తల్లిదండ్రుల్లో ఇప్పటికీ ఆవేదన, ఆందోళన.
పసి మనసులు ఎందుకిలా పక్కదారి పడుతున్నాయి? దీనికి కారణం కేవలం పిల్లలేనా? పెద్దలేం కారణం కాదా? వాళ్లకు బాధ్యత లేదా? బ్రేక్ తర్వాత చూద్దాం.
Welcome back. ఎలాంటి బాదరాబందీ లేకుండా చదువుకోవాల్సిన వయసులో డ్రగ్స్ వాడకం, సినిమాల మీద వ్యామోహం, రిచ్ లైఫ్ అనుభవించాలనే పిచ్చి పిచ్చి ఆలోచనతో టీన్స్ లో అడుగు పెడుతున్న తరుణంలోనే పిల్లలు పక్కదారి పడుతున్నారు. సినిమాలు, సీరియళ్లలో కనిపించే రంగుల జీవితాన్ని అనుభవించాలని ఆశపడుతున్నారు. నగరాలు, పట్టణాలు, గ్రామాలనే తేడా లేదు. ఎక్కడ చూసినా పరిస్థితి ఇలాగే ఉంది. ఇలాంటి సంఘటనల్లో కేవలం పిల్లల్ని మాత్రమే తప్పుపడితే సరిపోతుందా? తల్లిదండ్రులకు బాధ్యత లేదా?
యవ్వనం ఉరకలేసే వేళ ప్రపంచం అప్పుడప్పుడే కొత్తగా పరిచయమవుతుంది. అప్పటి వరకు ఉన్న బంధనాలు ఒక్కొక్కటిగా తెగిపోతున్న ఫీలింగ్, పిల్లలకు అన్నీ తెలిసొస్తున్నాయనే భావన, తెలుసుకుంటారులే అన్న ధీమాతో తల్లిదండ్రులు కాస్త స్వేచ్ఛ ఇస్తారు. పై చదువులు చదివించటానికి చాలా ఖర్చవుతుందని సంపాదన మీద దృష్టి పెడతారు. దీంతో ఇంట్లో పర్యవేక్షణ తగ్గిపోతుంది, బంధం పలుచపడుతుంది. ఈ లోటుని భర్తీ చేసేందుకు స్నేహితులు రంగంలోకి దిగుతారు. కొత్త స్నేహాలు, కొత్త అలవాట్లు, సినిమాలు, షికార్లు, సిగరెట్లు, మందు, హుక్కా సెంటర్లు, పబ్బులు, డ్రగ్స్. ఇటీవల హైదరాబాదులో బయటపడ్డ డ్రగ్స్ రాకెట్లో చాలామంది విద్యార్థులు ఉన్నారనే వార్త తల్లిదండ్రులకు ఒక్కసారిగా లక్ష వోల్టుల షాక్ ఇచ్చింది.
ఎక్కువ టీవీ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉందండి. టీవీ చూస్తుంటారు, ఆ టీవీలో అవన్నీ రియల్ లైఫ్ క్యారెక్టర్స్ కింద ఫీల్ అవుతారు. ఇంకా ఈ సీరియల్స్ చూసినప్పుడు ఏంటంటే అక్కడ చేసే ప్రతి యాక్షన్ కూడా నేను కూడా ఇంతకన్నా బాగా చేయగలనేమో, నా లైఫ్ కూడా ఇలా ఉండాలేమో, ఇంత ఫ్యాషనబుల్గా ఉండాలి, లేకపోతే ఇంత బెటర్గా ఉండాలి అన్నప్పుడు ఇది ఎప్పుడైతే పేరెంట్స్ షేర్ చేసుకున్నారంటే ఫస్ట్ ఇమీడియట్గా పేరెంట్స్ ఇలాంటివన్నీ పిచ్చి ఆలోచనలన్నీ పెట్టుకో పెట్టుకోకు చదువుకో అంటారు. అసలు ఆ థాట్ ఎందుకు వచ్చిందని ముందు వినాలి. వాళ్ళు చెప్పింది ముందు విన్నాక అది ఏదైనా ఉంటే కరెక్ట్గా వాళ్ళకి వై అన్నది మనం క్వశ్చన్స్ ఎప్పుడు అంటే why why you should not do it.
Sai Poornima వ్యవహారమే తీసుకుంటే పోలీసులు పట్టుకున్న తర్వాత కూడా ఆమె తల్లిదండ్రులతో వెళ్లేందుకు నిరాకరిస్తోంది. తాను ఇంటికి వెళ్తే తల్లిదండ్రులకు ప్రమాదమని సాయిబాబా తనకు కల్లో కనిపించి చెప్పాడని కాకమ్మ కబుర్లు చెబుతోంది. నాకు పర్ఫెక్ట్ లైఫ్ వద్దు, హ్యాపీ లైఫ్ కావాలని అంటోంది. ఈ రెంటికి మధ్య తేడా తెలుసుకునే వయస్సు, అనుభవం ఆ అమ్మాయికి ఉన్నాయా? సినిమాను కెరీర్గా ఎంచుకోవాలంటే ఆమె ముందు ఇంకా చాలా జీవితముంది. ఈ రోజుల్లో ఏ రంగంలో రాణించాలన్నా బాగా చదువుకోవటం చాలా అవసరం. అలాంటిది చదువును వదిలేసి ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయటం ఏ విధంగా సమంజసం? వాళ్లు చేస్తున్నది కరెక్ట్ కాదు. తప్పని వాళ్లకు అర్థమయ్యేలా చెప్పేదెవరు? మంచి మాటలు చెప్పేవాళ్లు శత్రువుల్లా, చెడు మాటలు చెప్పేవాళ్లు స్నేహితుల్లా కనిపించే టీనేజ్ ఆలోచనా ధోరణిని మార్చటమెలా?
మనకి మన జీవితంలో దగ్గరగా మనం పడిన ప్రాబ్లమ్స్ కానీ, మనము ఫేస్ చేసిన అంటే లైఫ్లో కొన్ని సిచ్యుయేషన్స్ కానీ వాళ్ళకి అర్థమైనట్టు వివరించి చెప్పగలగాలి. అంటే ఈ రోజు మనం ఈ లైఫ్లో ఉన్నామంటే ఎన్ని స్ట్రగుల్స్ దాటొచ్చాము, లైఫ్ ఎలా ఉంటుంది, ఎలా వెళ్తే ఎలా ఫేస్ చేస్తుంది అనేది. ఇప్పుడు జాయింట్గా పిల్లలు కూర్చుని పేరెంట్స్తో టీవీలో చూస్తున్నప్పుడు టీవీ చేస్తుంది టీవీ చేస్తుందని మనం అంటున్నాం. ఒక చెడు గురించి వచ్చినప్పుడు అలా చేస్తే ఇలా వస్తుందని కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసే తీరిక పేరెంట్స్కి ఉండట్లేదు. కాబట్టి డెఫినెట్గా ఏంటంటే వాటి వల్ల ఎప్పుడు చెడు ప్రభావం ఉంటుందని అనుకుంటున్నాము. కానీ పేరెంట్స్ పిల్లలకి దగ్గరగా ఉంటే అవి కొన్ని మనం అవాయిడ్ చేయగలుగుతాం.
పాతబస్తీకి చెందిన సుల్తానా మోడలింగ్, సినిమా రంగాల్లో రాణించాలనుకుంది. కానీ తల్లిదండ్రులు వద్దన్నారు. అవసరమైతే కన్నవారిని సైతం వదిలేసి వెళ్లిపోదామనుకుంది. Mumbai కి బయలుదేరింది. కానీ మిస్సింగ్ కేసు నమోదవటంతో వెనక్కి వచ్చేసింది. పోలీసులు ఆమెకు కౌన్సిలింగ్ ఇచ్చి ఇంటికి పంపించారు. ఇక తాను సినిమాల్లో నటించలేనని అర్థం చేసుకున్న యువతి స్టేషన్ నుంచి ఇంటికి వెళ్లిన కాసేపటికే ఆత్మహత్య చేసుకుంది. ఇంట్లో వారిని ఒప్పించి సినిమాల్లో అడుగుపెట్టాలని సుల్తానా అనుకుంటే పూర్ణిమ ఇంట్లో చెప్పకుండా Mumbai వెళ్లిపోయింది. ఈ ఇద్దరి కేసులు సమాజానికి చాలా తీవ్రమైన సందేశాన్నిస్తున్నాయి. పిల్లల్ని అతి గారాబంతో పెంచటం, బాధ్యత లేకుండా వదిలేయటం, వారికి భవిష్యత్ గురించి అవగాహన కల్పించలేకపోతే తల్లిదండ్రులకు గుండెకోత మిగులుతుందని సూచిస్తున్నాయి.
ఆ చిన్న వయసు, టెన్త్ క్లాస్ అంటే సుమారు ఏమంటారు అర్లీ అడోలసెంట్ ఏజ్, ఆ టైం లోపల వాళ్ళకి ఎమోషనల్ మెచ్యూరిటీ ఇంకా పూర్తి డెవలప్ కాదు. ఎమోషనల్ కంట్రోల్స్ అన్నవి చాలా తక్కువగా ఉంటాయి. వాళ్ళకు తోచిందే చేసుకుంటూ పోతారు. దీనివల్ల ఏమవుతోందంటే వాళ్ళకి ఆ వాళ్ళకున్న స్వేచ్ఛకి స్వాతంత్రానికి ఎవరి అడ్డు అక్కర్లేదు, మేము మమ్మల్ని మేము చూసుకోగలము అన్న ఒక అతిగా ఉన్న ఒక ధైర్యం, దీనివల్ల కూడా ఎవరు వద్దు అనే కాన్సెప్ట్ దెబ్బ తగిలిన తర్వాత కానీ వాళ్ళకు అర్థం కాని.
కొద్ది రోజుల క్రితం గుంటూరులోనూ ఓ బాలిక కిడ్నాప్ కేసు పోలీసుల్ని ఉరుకులు పరుగులు పెట్టించింది. ఎస్ఐ నుంచి డీజీపీ వరకు అందరూ చొరవ తీసుకోవటంతో ఆ అమ్మాయి ఆచూకీ దొరికింది. భట్టిప్రోలుకు చెందిన బాలికను auto driver Srirama Nageswararao trap చేశాడు. నలభై ఐదేళ్ల వయసున్న నాగేశ్వరరావుకు పెళ్లై పిల్లలు ఉన్నారు, మనవరాలు కూడా ఉంది. ఈ వయస్సులో బాలికపై మోజు పెంచుకుని బాలికను లోబర్చుకున్నాడు. చాక్లెట్లు, బిస్కెట్లు ఆశ చూపి దగ్గరయ్యాడు. తన వెంట వస్తే ఢిల్లీ చూపిస్తాను, తాజ్మహల్ చూపిస్తానని నమ్మించి తీసుకువెళ్లాడు. ఢిల్లీ, తాజ్మహల్ అనేసరికి ఆ బాలిక నమ్మేసింది.
పిల్లలకి ఆ పేరెంట్స్ మీద నమ్మకం ఉండాలి. ఒకవేళ నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే నేను ఏదైనా చెప్పినప్పుడు నా తల్లిదండ్రులు నా మాట వింటారు, అయితే నేను అసలు చెప్పింది అర్థం చేసుకుంటారు. ఇప్పుడు ఎలా ఉందంటే పేరెంట్స్కి వాళ్ళు వచ్చి పిల్లలు స్కూల్ నుంచి వచ్చారా, ట్యూషన్కి వెళ్ళారా, చదువుకు చదువుకున్నావా, పడుకున్నావా, అంతే. అంతకన్నా ఆ ఉన్న మిగిలిన టైము టీవీ చూస్తారు చాలామంది. సో ఇంతకన్నా ఏంటంటే చాలా మినిమం ఇంటరాక్షన్ ఉంటుంది. ఒకరితో ఒకరు మాట్లాడుకునే సమయం దొరకట్లేదు. ఎందుకంటే ఫాదర్ బిజీగా ఉంటాడు, మదర్ బిజీగా ఉంటుంది.
ఈ కిడ్నాప్ కేసు పోలీసులకు చుక్కలు చూపించింది. ముఖ్యమంత్రి ఆదేశాలతో డీజీపీ చొరవ తీసుకున్నారు. నిందితుడు గతంలో మిలిటరీలో పనిచేశాడు కాబట్టి సరిహద్దుకు తీసుకువెళ్లి ఉంటాడని అనుమానించారు. పోలీసుల అంచనా నిజమైంది. నిందితుడు సరిహద్దుల్లో ఉన్నట్టు తేలింది. వెంటనే కాశ్మీర్ వెళ్లిన ప్రత్యేక బృందం సాంబా సెక్టార్ సమీపంలో అతణ్ణి పట్టుకుని బాలికను కాపాడింది. నెలన్నర పాటు కిడ్నాపర్ చెరలో ఉన్న బాలిక క్షేమంగా ఇంటికి చేరటం సంతోషించాల్సిన విషయమే. కానీ ఈ కిడ్నాప్ కథ తల్లిదండ్రులకు ఎన్నో గుణపాఠాలను నేర్పుతోంది. పిల్లలపై తల్లిదండ్రుల నిఘా లేకపోతే ఎలాంటి దారుణాలు జరుగుతాయో చెప్పే ప్రత్యక్ష ఉదాహరణ ఇది.
దండం చేతులెత్తి దండం పెట్టి తల్లిదండ్రులకి, టీచర్స్కి, పీర్ గ్రూప్స్ అందరికి కూడా చేస్తున్నారు. Please help. This is not the way we progress in the society. మన దగ్గర పిల్లలు ఉన్నారు అని అంటే ఎలా చదువుతున్నారు, ఎవరితో తిరుగుతున్నారు, ఎటువంటి ఫోన్లు వాడుతున్నారు, ఫోన్లో ఏం చూస్తున్నారు, ఇవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈవేళ చిన్న పిల్లలకి ఈ వాట్సాప్లోనో లేకపోతే యూట్యూబ్లోనో చూపెట్టలేనటువంటివన్నీ చూపించి వయసుకు మించినటువంటి ప్రేరణ తీసుకొచ్చి వాళ్ళల్లో ఈ తప్పులు చేయించడానికి దాన్ని ఒక సాకు కింద వాడుతున్నారు.
కుటుంబం ఏదైనా కావచ్చు, నేపథ్యం ఎలాంటిదైనా కావచ్చు, పిల్లలు ఇలా దారి తప్పటానికి కారణం ముమ్మాటికి తల్లిదండ్రులే. పిల్లల మీద పిచ్చి ప్రేమతో తల్లిదండ్రులు గుడ్డిగా వ్యవహరిస్తున్నారు. తల్లిదండ్రులిద్దరూ ఉద్యోగం చేస్తూ పిల్లలకు కావాల్సినంత డబ్బు, సౌకర్యాలు కల్పిస్తున్నామని భావిస్తున్నారే తప్ప వాళ్లేం చేస్తున్నారు, ఆ డబ్బు ఎలా ఖర్చు పెడుతున్నారనే కోణంలో ఆలోచించడం లేదు. అవసరానికి మించి వచ్చిన సొమ్ముతో పిల్లలు డ్రగ్స్ కొనుక్కోవటం, సిగరెట్లు, సినిమాలు, షికార్లు, మందు, పబ్బుల్లో చిందులు వేస్తున్నారు. బైక్ రేసింగులు, క్రికెట్ బెట్టింగుల్లోనూ వేలకు వేలు తగలేస్తున్నారు. రూపాయి సంపాదించడం వెనుక ఉండే కష్టం తెలియకపోవటం, బాధ్యత లేకపోవటంతో కొంతమంది సంపన్నుల పిల్లల ఆగడాలు రాయటానికి వీల్లేని స్థాయిలో ఉన్నాయి.
పిల్లల పతనానికి కారణమెవరు? పరిస్థితుల్ని సమాజాన్ని నిందిస్తే సరిపోతుందా? మారాల్సిందెవరు? బ్రేక్ తర్వాత చూద్దాం. Welcome back. పిల్లలు ఇంటికి లేటుగా వస్తున్నారా? స్కూల్, కాలేజ్ సెలవుల రోజుల్లో అర్థం పర్థం లేని కారణాలు చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నారా? ఇంట్లో కంటే ఎక్కువగా స్నేహితులతో గడుపుతున్నారా? ప్రశ్నిస్తే ఆవేశంగా అరుస్తున్నారా? మీ ఇంట్లో డబ్బు తరచూ మాయమవుతోందా? Credit card, debit card bill పెరుగుతోందా? ఇందులో ఏ ఒక్క లక్షణం కనిపించినా త్వరగా అప్రమత్తం అవ్వండి. మీ పిల్లలు ఏం చేస్తున్నారో గమనించండి. లేకుంటే మీరు తర్వాత చింతించాల్సి రావచ్చు. నగరాల్లో పిల్లల పతనానికి కారణం తల్లిదండ్రులేనంటే నమ్ముతారా?
మేం చాలా కష్టాలు పడ్డాం, పిల్లలకు అలాంటి కష్టం రాకూడదు. చాలామంది తల్లిదండ్రుల ఆలోచన ఇదే. ఇందులో తప్పేం లేదు. పిల్లలకు కష్టం రాకుండా పెంచడం వేరు, బాధ్యతలు తెలియకుండా పెంచడం వేరు. ఈ రెండు అంశాలకు మధ్యనున్న సన్నని గీత చెరిగిపోవటంతో సమస్యలు వస్తున్నాయి. చాలామంది తల్లిదండ్రులు పిల్లలకు అడిగిందల్లా కొనిస్తున్నారు. తప్పు చేసినా మందలించకుండా వదిలేస్తున్నారు. దీనివల్ల పిల్లలకు కష్టమంటే ఏమిటో తెలియటం లేదు. దీనివల్ల పిల్లల్లో మొండితనం, తామేం చేసినా అది రైటేనన్న అహం పెరిగిపోతోంది.
చేస్తున్నారు కాబట్టి నేను చెయ్యాలి, ఫ్రెండ్స్తో పాటు కనుక ఉంటే నాకు రికగ్నేషన్ వస్తుంది, అందుకని వాళ్ళు ఎలా ఉంటే నేను ఎలా ఉంటాను. వాళ్ళే ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే రోల్ మోడల్స్ అంటే ఎవరు అమ్మా నాన్న రోల్ మోడల్స్ అని చెప్పే పిల్లలు లేరు. నా ఫ్రెండ్స్ నా రోల్ మోడల్స్, లేకపోతే నా సినిమా హీరోలు నా రోల్ మోడల్స్ అని చెప్పేవాళ్ళు ఎక్కువైనప్పుడు డెఫినెట్గా ఇలాంటి విపరీత ధోరణులు మనం పిల్లల్లో చూస్తుంటాం.
వ్యాపారం లేదా ఉద్యోగం చేసే తల్లిదండ్రులు పిల్లలు అడిగినవన్నీ కొనిస్తున్నారు. లైసెన్స్ లేకున్నా ఖరీదైన బైకులు, కార్లు ఇవ్వటం, క్రెడిట్ కార్డులు సహా పిల్లలకు అడిగినంత పాకెట్ మనీ ఇస్తున్న అమ్మానాన్నలు వారు ఆ సొమ్మును ఎలా ఖర్చు పెడుతున్నారో లెక్కాపత్రం అడగరు. సెల్ ఫోన్లు, గ్యాడ్జెట్లను అవసరాలకు వాడుతున్నారా లేక విశృంఖలతకు వినియోగించుకుంటున్నారా అనే విషయాన్ని పట్టించుకోరు. ఎగువ మధ్యతరగతి సంపన్న కుటుంబాల్లో ఈ తరహా పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇటీవలి కాలంలో యాక్సిడెంట్లు చేస్తున్నవారు, డ్రగ్స్ కేసుల్లో దొరుకుతున్న వారిలో చాలామంది ఇలాంటి కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలే.
పిల్లల్ని మన ప్రేమగా దగ్గర తీసుకోవడం. ఎప్పుడైతే ప్రేమగా దగ్గరగా ఉంటామో వాళ్ళలో ఉండే భయాలు పోయి మనకు కొన్ని విషయాలు చెప్పగలుగుతారు. అంటే వాళ్ళ ఒపీనియన్ ఏముంది, వాళ్ళు ఏం కావాలనుకుంటున్నారు, ఏంటి అనుకుంటున్నారు. అలా చెప్పగలిగినప్పుడు ఏమవుతుందంటే అందులో చెడుని మంచిని మనము వేరు చేసి ఎప్పుడు ఏది చేయాలి, ఎప్పుడు ఏది చేయకూడదు అనేది మనము కొంతవరకు వాళ్ళకి చెప్తే వాళ్ళు అవగాహన చేసుకోవడానికి కొంత స్కోప్ ఉంటుంది. కానీ ఆ ఎప్పుడైతే పిల్లలకి తల్లిదండ్రులకి ఆ దగ్గరతనం లేదో, ఆ గ్యాప్ ఉందో, వాళ్ళు కొన్ని విషయాలు మనం చెప్పడానికి భయపడతారు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడం, వాళ్ళ వాళ్ళ ఏదో బాటిల్ అప్ అయిపోయి మనం ఇది చేస్తే బాగుంటుంది, అది చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆ ఆ దగ్గరతనం అనేది వాళ్ళకి లేనప్పుడు అది చెప్తే వాళ్ళు ఒప్పుకోరనేసి పిల్లలు అనుకున్నప్పుడే వీళ్ళు ఇలా బయటకు వెళ్తారు.
మంచి చెడు, నిజం అబద్ధం అనే తేడా లేదు. సమస్త సమాచారం అరచేతిలోకి వచ్చింది. రాత్రైతే నానమ్మ చెప్పే కథల కోసం ఆసక్తిగా ఎదురుచూసే వాళ్ళెవరూ లేరు. రేయింబవళ్లు స్మార్ట్ ఫోనే ప్రపంచం. స్మార్ట్ ఫోన్, ట్యాబ్, ల్యాప్టాప్, వాటికి హైస్పీడ్ ఇంటర్నెట్ ఉంటే చాలు. పిల్లలు ఇరవై నాలుగు గంటలు వాటితోనే గడుపుతున్నారు. పదమూడేళ్లకే సోషల్ నెట్వర్కింగ్ సైట్లలో లాగిన్ అవుతున్న వాళ్లు ఫేస్బుక్, ట్విట్టర్లలో విపరీతమైన కామెంట్లు చేస్తున్నారని, బూత్ సైట్లలో అసభ్యకర చిత్రాలను వీక్షించేవారు యాభై మూడు శాతం ఉంటే ఇరవై శాతం మంది ఉద్దేశపూర్వకంగానే ఆ సైట్లను ఓపెన్ చేసి మరీ శృంగార చిత్రాలను వీక్షిస్తున్నారని మెకాఫీ సర్వేలో తేలింది.
రకరకాల ఆలోచనలు ఉంటాయండి. Mumbai ఏంటంటే ఎస్పెషల్లీ ఈ సినిమా ఫిలిం ఫీల్డ్ ఉండడం వల్ల చాలామంది పిల్లలు ఇక్కడ మనం చేయొచ్చు. ఎందుకంటే సినిమాల్లో కూడా అలాగే చూపిస్తుంటారు కదా, ఏమీ లేకుండా మనం వెళ్ళిపోయి మీరు హీరోలు అయిపోవచ్చు అని సినిమాల్లో చూస్తారు. కానీ అది సినిమా, కానీ ఆ నిత్య జీవనంలో అది అవ్వదు. కానీ ఆ పిల్లలకి అలాంటి అవగాహన కూడా ఉండదన్నమాట. కాబట్టి అలాంటి విషయాల్లో కూడా చాలామంది ఇక్కడికి వస్తుంటారు. అందుకని ఇక్కడ కూడా చాలామంది ఎన్జిఓస్ వర్క్ చేస్తారు దీని మీద. Mumbai లో కూడా మీరు చూస్తే చాలామంది ఎన్జిఓస్ ఈ పిల్లల గురించి వాళ్ళు ఇక్కడ మా Mumbai పోలీసులో కూడా ఒక చిల్డ్రన్ యూనిట్ ఉంది, వాళ్ళు కూడా చేస్తుంటారు అన్నమాట.
ఇంట్లో అమ్మా నాన్న ఉన్నా మాట్లాడలేని స్థితి చాలామంది పిల్లలది. నాన్న ఉద్యోగం లేదా వ్యాపార పనుల్లో ఉంటారు. అమ్మ సీరియల్స్కు అతుక్కుపోతుంది. ఇంట్లో ఉండే పిల్లలిద్దరూ స్మార్ట్ ఫోన్ తీసుకుని వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ అంటూ ఎవరి లోకంలోకి వాళ్లు వెళ్లిపోతారు. ఒకే ఇంట్లో ఉన్నా అంతగా మాటలు ఉండవు, కష్టసుఖాలు తెలియవు, బాధ్యతల గురించి పట్టించుకోరు. తండ్రి డబ్బు సంపాదిస్తున్నాడు, ఖర్చు పెట్టేస్తున్నాం అంతే. మార్కులు తగ్గితే ట్యూషన్లు, మంచి మార్కుల కోసం టెక్నో స్కూళ్లు, ఇలా శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అన్నట్టు డబ్బు పారేస్తే చాలు అన్నీ ఉన్నాయిలే అనే ధీమా. కానీ ఇలాంటి వ్యవహార శైలి వల్లే పిల్లల జీవితాలు నాశనమైపోతున్నా తల్లిదండ్రులు పట్టించుకోవటం లేదు.
పేరెంట్స్కి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లల గురించిన పూర్తి అవగాహన, వాళ్ళ గురించిన అలవాట్లు, వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ యాక్టివిటీస్ ఇవన్నీ తెలియాలి అంటే పిల్లలతో క్వాలిటీ టైమే కాదు, క్వాంటిటీ ఆఫ్ టైం కూడా అవసరం ఒక మరీ చిన్న ఏజ్ లోపల. సో వాళ్ళ అబ్జర్వేషన్ ఉండాలి, పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఆ సూపర్విజన్ అనేది ఇప్పుడు సిక్స్ ఇయర్స్ లోపలైతే పూర్తి ఏమంటారు మార్గదర్శకం ఉండాలి. ఈవెన్ సిక్స్ ఇయర్స్ తర్వాత వాళ్ళ సూపర్విజన్ అన్నది చాలా అవసరం. ఎలా చేస్తున్నారు, ఎలా వీళ్ళు చూస్తున్నారు, ఎలా యూజ్ చేసుకుంటున్నారు, మేము ఇచ్చిన ఫెసిలిటీస్ని కానీ వచ్చిన నాలెడ్జ్ని కానీ వీళ్ళు ఎలా యూజ్ చేసుకుంటున్నారు అన్నది తెలియాలంటే ఆ పిల్లల యొక్క నడవడిక పట్ల వాళ్ళు ఏం చేస్తున్నారు అన్న దాని మీద ప్రాపర్ దృష్టి, ఆ దానికి కావాల్సినంత టైం పెట్టినప్పుడే పేరెంట్స్కి అవగాహన వస్తుంది.
మెట్రో నగరాలలో వారానికి కనీసం ముప్పై నిమిషాలు కూడా తమ విలువైన సమయాన్ని పిల్లలతో తల్లిదండ్రులు గడపలేకపోతున్నారని సర్వేలు స్పష్టం చేస్తున్నాయి. పిల్లలు కూడా తమకు ఎదురైన ప్రతి అనుభవాన్ని ఇంట్లో స్వేచ్ఛగా చెప్పే స్వాతంత్రం లేకపోవటం, తమ అభిప్రాయాలను పంచుకోవటానికి కన్నవారికి తీరిక లేకపోవటం వంటి కారణాలతో ఇద్దరి మధ్య అగాధం ఏర్పడుతోంది. తల్లిదండ్రులు పిల్లల మధ్య గతంలో ఉండే అనుబంధం ఈ కాలంలో లేదు. టీచర్ స్టూడెంట్స్ మధ్య రిలేషన్ కూడా చదువులకే పరిమితమవుతోంది. యుక్త వయస్సు వచ్చిన తర్వాత ఎవరి అదుపు లేకపోవటంతో పిల్లల్లో విచ్చలవిడితనం పెరిగిపోతోంది.
తాము టీవీ సీరియల్ చూస్తుంటారు, సినిమాలు చూస్తుంటుంటారు, కానీ పిల్లల్ని చూడొద్దు అంటుంటారు. ఈ విషయంలో ఆ డబుల్ స్టాండర్డ్స్ వాళ్ళు భరించలేకుండా వాళ్ళు కూడా తల్లిదండ్రులు అనుకరిస్తుంటారు. అలాగే సోషల్ మీడియా, అస్మాను స్మార్ట్ ఫోన్ పుచ్చుకుని సోషల్ మీడియాలోకి వెళ్ళడం, లేకపోతే తండ్రి సిగరెట్ కాలుస్తూ పిల్లల్ని సిగరెట్ కాల్చొద్దు అంటాడు. ఇలాంటి డబుల్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయడం అనేటటువంటిది పిల్లల మీద ప్రభావం చూపించి తల్లిదండ్రులు లెక్క చేయనటువంటి పరిస్థితి వస్తుంది.
ఇలాంటి పరిస్థితుల్ని మార్చాల్సిన బాధ్యత, మారాల్సిన బాధ్యత ఖచ్చితంగా తల్లిదండ్రులదే. తల్లిదండ్రులు పిల్లల కోసం రోజూ కొంత సమయం ఖచ్చితంగా కేటాయించాలి. వాళ్ళు ఏదైనా చెబుతున్నప్పుడు ఓపికగా వినాలి. పిల్లలతో ఎప్పుడూ అది చెయ్యకూడదు, ఇది చెయ్యకూడదు అని చెప్పడం కంటే వాళ్ళు ఏం చెయ్యాలో చెప్పటం ఉత్తమం. పెంకిగా మొండిగా మాట్లాడుతుంటే పెద్దలు ఆ కాసేపు ఊరుకుని వాళ్ళు మాట్లాడటం పూర్తయ్యాక తమ వైఖరిని స్పష్టంగా తెలియచేయాలి. టీనేజ్లో ఉండే అబ్బాయిలు అమ్మాయిలపై స్నేహితుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి వారితో స్నేహం చేస్తున్నారు, బయటకు వెళ్ళినప్పుడు ఏం చేస్తున్నారు, కాలేజీకే వెళ్తున్నారా లేక సినిమాకు వెళ్తున్నారా, తప్పు చేసినా నిజం చెబుతున్నారా లేదా అనేది తల్లిదండ్రులు తెలుసుకోగలిగితే ముప్పాతిక శాతం సమస్యలు దూరమైనట్టే.
రోజు ఉన్న ఈ పరిస్థితుల్లో పిల్లల్ని ఎలా గైడ్ చేయాలి అన్న దగ్గర పేరెంట్స్కి అవగాహన ఉండట్లేదు. అందుకే ఇవాళ రేపు పేరెంటింగ్ అన్నది ఒక ట్రైనింగ్ కింద మారుతోంది మన వేరే దేశాల్లో చూస్తే. సో కాబట్టి పేరెంట్స్కి డిఫికల్ట్ అవుతోంది. బెడ్ టైం స్టోరీస్ ఇలాంటి వాటితో ఒకప్పుడు మనం కొంత ఇచ్చేసేవాళ్ళం, వాటిని యూజ్ చేసుకోలేకపోతున్నాం ఇవాళ మనం ఆ పని చేయలేకపోతున్నాము. సామాజిక మాధ్యమాలు, టీవీలు కానీ ఇవన్నీ కూడా ప్రతి చోట వాళ్ళకి నిజానికి దూరమైన, అది ఏ రకంగానే కానివ్వండి, బట్ నిజానికి వాస్తవాలకు దగ్గరగా ఉన్న మాధ్యమాల, ఈ మాధ్యమాల్లో వాస్తవానికి దగ్గరైన విషయాలు ఏవి వాళ్ళకి సరిగ్గా అందట్లేదు.
ఇంట్లో అమ్మా నాన్న ఉన్నా వారితో మాట్లాడాలంటేనే భయపడతారు చాలామంది పిల్లలు. ఇంట్లో ఎప్పుడూ గంభీరమైన వాతావరణం ఉంటే పరిస్థితి ఇలాగే ఉంటుంది. బిడ్డల కోసం తల్లిదండ్రులే తమ బరువు బాధ్యతలు, ఆఫీసు వ్యాపార వ్యవహారాలు కాసేపు పక్కన పెట్టాల్సి ఉంది. చిన్నప్పుడు ఎలా ఉన్నా పిల్లలు యుక్త వయస్సులోకి వస్తున్న తరుణంలో వారిని ప్రతి విషయంలో గైడ్ చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. ఏది తప్పు, ఏది ఒప్పు, దేని పర్యవసానం ఎలా ఉంటుందనే విషయం పిల్లలకు విడమర్చి చెప్పాల్సి ఉంది. ఆడపిల్లల విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రులే చొరవ తీసుకుని వారికి మంచి చెడ్డలు వివరిస్తే చాలా వరకు సమస్యలు దూరమైనట్టే.
తల్లి, తండ్రి, పిల్లలు కలిస్తేనే కుటుంబం, కుటుంబాలు కలిస్తే సమాజం. సొంతింటిని చక్కదిద్దుకోకుండా సమాజాన్ని, ప్రభుత్వాన్ని, పరిస్థితులను నిందించడం వల్ల ఉపయోగం ఏముంటుంది? సమాజాన్ని చక్కదిద్దాల్సిన బాధ్యత ముందుగా కుటుంబాల నుంచే ప్రారంభం కావాలి. ఇందుకు చొరవ తీసుకోవాల్సింది తల్లిదండ్రులే. ఇది వాళ్ళ స్టోరీ బోర్డ్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.